కూలింగ్ ఉన్నదే ఉండి.
3:30 4 టైం.
3:30 అవుతుందండి.
ఇంకేమన్నా?
అంతేనండి.
ఇదిగో డబ్బులు. ఎస్ నాన్సీ అమ్మోయ్.
వత్తలేదా?
వచ్చింది.
ఇక డబ్బులు. వెళ్దామా స్టిక్కర్లకి వేసుకుని? ఉన్నాడు తమ్ముడు కాకి, తమ్ముడు కాకి. అరే ఆదిత్య, ఏయ్ దా స్టిక్కర్లకి వెళ్దాం. ఉన్నాడు, వెళ్ళరా సరే. సైకిల్ ఎక్కడరా? అంతమాన సైకిల్ సైకిల్ అని ప్రాణం తీసిద్దంట. కొంటాను అన్నాడు. ఇగో ఇందాక పాటకి డ్యాన్స్ చేసావా? పాటకి డ్యాన్స్ పుష్పాల పాటకేసావి ఎలాగ? ఏయిరా, ఏ అమ్మ ఆదిత్య పైకిలా ఎలాగ చెయ్యి ఎలగలగా అన్నావు కదా, ఎలాగా?
అమ్మ పుష్ప.
వెళ్ళు, లేకరా ఆదిత్య, లేకరా, నీ సైకిల్ కొంటాను లేక. ఏ మరి అయ్యి అదేలే. ఒరే వెళ్దాంరా కోయిలు కూడా. ఇదిగో ఐసుడే. ఏ సరే, ఇక్కడ ఇటు చూడరా సరే. ఏరా డ్యాన్స్ ఏరా. ఆగు, ఆ తమ్ముడు డ్యాన్స్ చేస్తాడే. ఏరమ్మా ఆదిత్య గడు బాగా వేసాడు ఇందాక. లేకరా, ఆగు యాస్మిన్ లేక, తమ్ముడు ఎక్కుతున్నాడు లేక అక్కడ చోట లేక అక్కడ. లేకరా ఆదిత్య, లేకరా.
అయితే మేము ఇప్పుడు సైకిల్ కొండగలుగుతున్నాం.
నాకు ఏత్ర నాకు నువ్వు వాటి మళ్ళీ చెదరగొట్టుకో. లేక ఆదిత్య లేకరా, అక్క కూడా అది ఇప్పుడే. ఏయ్ ఏయ్ ఎయ్యరా రే.
ఇలా అంటాడు.
బంగారమాయన శ్రీవల్లి.
కాకి తమ్ముడు కాకి.
తమ్ముడు.
అరే రారా ఆదిత్య, ఇట్రా లోనకి రా సార్, చెప్తాను. ఇట్రా చెప్తాను. అక్కడి నుంచి కుదురుగా ఈసారి ఇప్పుడే కుదురుగా. ఏ అమ్మ ఆదిత్య, ఇద్దరు కలిసి చేయండి. నువ్వు వెళ్ళరా, నువ్వు కూడా వెళ్ళరా. యాస్మిన్ ఇందారా చేయండి. దిగు, కింద దిగు, దిగరా కింద దిగి చెప్తాను. ఇప్పుడేయండి, ఇద్దరు కలిసి చేయండి. ఇదిగో ఆదిత్య, నువ్వు సిగ్గుపడక మెయిన్. ఇప్పుడేయండి, వేయండి. ఇదిగా బాగా వేయరా. ఇందాక వేసాక కెమెరా ఆన్ చేయనప్పుడు బాగానే వేస్తావు, ఆన్ చేస్తే మట్టుకు వెయ్యు. ఉన్నాండి అయితే లాస్ట్ సార్ వేసి వెళ్ళిపోదాం. అవి కొంటాకి ఎయ్ వేయరా, ఇందాక బాగా వేసావు. ఎయ్ ఉన్నాడు, సిగ్గుపడిపోతున్నాడు అయ్యగారు. నాన్న మీకు ఏం కావాలో కొనేస్తాను. సైకిల్ కొంటాను. సైకిల్ రూపాయికి అర్ధ రూపాయికి వద్దు అనుకుంటున్నావు ఏంటి? నాండి నాండి. ఏ సత్యవతి, ఇలా ఆ స్టిక్కర్లు అంటే స్టిక్కర్లు కొనుక్కోతాను. పుస్తకాల మీద అంటించే స్టిక్కర్లు కావాలంటే వాళ్ళకి. ఇందాక 150 రూపాయలు నాకే ఇచ్చావుగా. ఉన్నాను రా. ఏడకట్టు నడు దా.
ఏంటి?
కాపాడతలే నువ్వు. తమ్ముడికి అక్కర్లేదా స్టిక్కర్లు? అందుకని రాలేదు. మరి ఇందాక బయలుదేరిపోయాడు.
ఇందాక బయలుదేరాడు, ఇప్పుడు రాలేదు.
అమ్మాయి నువ్వు కాపాడతలే అసలు.
నచ్చిన దాన్ని పెద్దోడు.
ఎన్ని ఉంటాను ఇచ్చేయండి. యాస్మిన్ స్కేల్ దగ్గర కావాలి.
సీట్ 20 రూపాయలు చూసుకోండి. ఇప్పుడు ఎన్ని సీట్లు కావాలి మీకు?
ఎయిట్ ఉండొచ్చు సార్. ఇక చూసుకురా, సెలెక్ట్ చేసుకో, సెలెక్ట్ చేసుకో.
చూసుకుని నీకు ఏం కావాలి?
అది పైకి తీ, అది అలాగా పేజీలాగా తీయాలి.
ఇలాగ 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 అది ఎలా చూసుకో.
ఇయేనా యాస్మిని స్టిక్కర్లు అంటే?
ఇవి అంటించేసి పేరు రాస్తుంది.
ఆహా. ఉన్నాయే ఉన్నాయంటండి.
ఉన్నాయి ఉన్నాయి మరి కొత్త అంటే మళ్ళీ సీజన్లో వస్తాయి.
అదేలేండి. నువ్వు తీసుకోరా, నీకు నచ్చినాయి.
ఇది కావాలా లేదా ఈ బెల్ట్ కావాలా లేదా 30 బేస్ కావాలా?
ఇంకే తీసుకుంటావు? ఇవి బాగుంటాయి. ఇది ఒకటి తీయండి.
ఏది తీసుకో.
ఇదండి, ఇది ఇది అది.
ఇదిగో
ఎడది ఎడది అమ్మ వేసుకుని అదే
ఇదిగో ఇదిగో
అది వద్దండి, అవి ఉన్నాయే ఉన్నాయండి. అవి
సరే
కొత్తది ఇంకోటి తీయండి.
చూసుకో.
ఇదిగోరా, ఇది చూడు. ఇంకోటి తీయండి.
ఇది ఇచ్చింది కదా. ఈ మూడు రకాలు ఉన్నాయి
ఏంటండి? ఇది కూడా తీసుకుంటావా? తీసుకుంటావా ఇది?
చూసుకో.
ఇంకోటి చూపించింది.
లేవు అజయ్, నువ్వు తీసినా మళ్ళీ మూడు రకాలు వస్తున్నాయి.
ఇంక ఏమున్నాయంటే ఇంకా ఒక్కో సీటుకి ఎన్ని ఉన్నాయండి?
18 ఉంటాయి. ఒక 4 2 16 ఉంటాయి.
16 ఉన్నాయి, 16 ఉన్నాయండి.
16
మొత్తం 48 48 వచ్చినాయి యాస్మిని. తీసుకుంటావా?
48 అంతే
కింద పడాయి. ఇంకేమైనా తీసుకుంటావా? ఇయ్యనా ఇంకా?
సరిపోతాయి. ఇంకెందుకు అంటే పుస్తకాలు ఉంటాయి. ఇంకా ఇంకా తక్కువ
స్కేల్ ఏమైనా తీసుకుంటావా? ఇది కావాలా? ఎంతండి ఇది?
20 రూపాయలు.
ఎంతండి?
20 రూపాయలు కేజీ.
ఇదిగో యాస్మిని ఏది చూపించాయి అమ్మకు చూపించరా. ఇదిగో యాస్మినికి స్కేల్ ఒకటి, ఇది ప్యాడ్ ఒకటి.
ప్యాడ్ ఒకటి. అమ్మ ఇన్ని కొన్నావేంటి?
ఇన్ని బుక్స్ ఉంటాయి మరి.
నీకా?
ఆమె అంటించుకుంటా తాగా చిన్నపిల్లలకి. వెళ్ళు, ఇదిగో లోన కంచం ఉంటుంది, వెళ్ళు. ఆనపకాయ ఒకటి, నేను వంకాయలు కోసేద్దాం. రేపు పొద్దున్న పని ఉంది అంటున్నావుగా, పొద్దున్న లేచే పని లేకుండా
బాబా వంకాయ కూరల మీద తినలేకపోతున్నామయ్యా.
మరి ఏ ఒకటి మరి తినలేకపోతున్నామంటే వెళ్ళు
ఏమా వేసిన తెలా?
రబ్బేగరా చేటాడుతుంది. మళ్ళీ రోజు పొద్దున్నే గోయవలసి వస్తుందిగా. వంకాయ కూర తినొచ్చా, మంచిదే. రా సత్యవతి, పిల్లలు వెళ్తే బేగరాదు, నువ్వు వెళ్ళే. ఆనపకాయ కాదు పట్టుకెళ్తా పోసముదినా.
అదే అది అది కోస్తాను అది. నువ్వు రావా మా సత్యవతి. రా, ఈ వంకాయలు కోసాక కాయ కోసిస్తాను. ఇట్రా ఒకసారి ఇట్రా, అవి వేసుకుని ఇటు వచ్చి వచ్చి
వచ్చా ఇదిగో.
వస్తుంది దాగు. ఇదిగో ఈ లోపు ఈ చెట్టుని కూడా చాలా కాయలు ఉన్నాయి. కాయ చూడలేదు ఇప్పుడు దాకా. అదిగో మొన్న మనం చూసాం కదా, చూసా? చీకటాడిపోయి సరిగ్గా కాపాడతలే. చివరి చెట్టుకి వెళ్ళి, చివరి చెట్టు అది చూడు, దీనే ఉంటాయి టమాటాలు అన్నీ చూడు.
ఏ
నల్ల వంకాయలు ఉన్నాయా?
తర్వాత
పైకి వెళ్ళి టమాటాలు కోద్దాం. ఇక్కడ ఉన్నట్లే అక్కడ నడిచి పైకి నడిచి. ఇదిగో ఇసుడు, చాక్ కానీ కత్తిరి కానీ ఏదో ఒకటి పట్టుకుని పైకి వచ్చి బేగరా.
కత్తిర అట్టుకురా, ఏదంటే అది పట్టుకొచ్చి. ఇగో టమాటాలు.
మామూలుగా కోసుకొని తిన్నా.
ఆ కాయ కోసేయాలి.
సన్ఫ్లవర్ కోసేస్తావా?
ఆయ్,
సన్ఫ్లవర్ కోసేస్తావా?
అది కోసేస్తా.
కోసి ఇది మన సరిపోద్ది, ఇది మన సరిపోద్ది.
ఆయ్, ఎప్పటికి?
రేపు పప్పు అనగా
సరే. మరి వంకాయలు
మా నాన్నకి ఇచ్చాను.
ఎవరికి?
మా నాన్న
వాళ్ళ ఎవరు వచ్చినారని?
అలా వెళ్ళరా పని వాళ్ళు.
ఎవరు? ఆహా, సరే. పని వాళ్ళ చేతికి ఇస్తావా? ఈ గోళీకాయలు పట్టుకుంది కానీ రావా బాబు.
ఆ కాయ కోసి ఆ కిందగా ఇవ్వు, ఆ కాయ కోసి ఎక్కడ కిందగా ఇవ్వు.
ఆ? ఇట్లా ఎందుకు లేకరా?
బాగుంది పడుతుంది, కరెక్ట్గా సరిపోద్ది మనకి. నీకు మంత, నాకు మంత, పిల్లలకి.
సింగిలేస్ నడిచి.
ముసుగు మొత్తం తీసు.
అది తెంపమోయాను.
ఆ కుర్రాళ్ళకి ఇచ్చి వెళ్తా వెళ్తా పట్టుకుపోతారు. మొత్తం అంటించేసావా? హిందీ ఇది. తీ పక్కనెట్టు. అలాగేంటి పిచ్చదాని వాళ్ళు తెలివితేటలు ఎప్పుడు వస్తాయి అంటే కూడా తెలదు అసలు. ఇలా ఉన్నాయి పుస్తకాలు ఒకటి ఒకటి ఇలా చూపించి ఇది ఇలాగ బుద్ధిగా ఎట్టాల. మళ్ళీ ఈ పక్కన ఎడతాం ఎందుకు మళ్ళీ అలా దిగి చూపించాలిగా. అది ఇప్పుడు రాసుకో పేర్లు. ఎక్కడ నువ్వు తినేసావు నువ్వు? ఒరే అది పట్టుకుని అలా పడకరా, ఇవన్నీ తీసేయాలి ఇప్పుడు. నాడు ఏది ఏది అక్కడ క్యాన్ మూత ఇదిగో ఇదిగోరా కేకు వేసుకుని. ఈ బూట్లు ఇవన్నీ లోనకి వేసుకురావద్దురా అంటే ఇక్కడికి వేసుకొచ్చేస్తారా? ఎన్నిసార్లు చెప్పిన వినరా అసలు? ఇదిగో నేను మొక్క తీసుకున్నా. అమ్మాయి కేకు గొంతుకు దిగదు. సత్యవతి ఇంకో ఇదంతా ఇప్పుడు తుడవాలంటే తుడవలేం కానీ పేపర్ కొట్టింది. ఇదిగో మనం దారంటే నడితే కాలు కంటుకోకుండా ఓ సైడ్కి తుడిసే మొత్తం అంతా పేపర్ కొట్టేసి అప్పుడు మొత్తం అంతా ఎత్తేద్దాం. ఇప్పుడు అదే అంటారు, రేపు కూడా కొడతామంటున్నారు కదా. ఇప్పుడు ఇదంతా తుడిసినా మళ్ళీ పడిపోద్ది, అందుకని లాస్ట్లో ఎత్తేద్దాం.
ఎడది.
తీసేస్తాను తీసేస్తాను. ఇక ఈ రాత్రికి వచ్చేసేసి ఎల్లరా సత్యవతి సార్ నా వెనకాల. కూరగట్ట ఏమీ వండడం లేదండి, అన్నం మాత్రమే వేడిగా వండుకుంటాం. కూర వచ్చేసి ఇందాక మా ఇంటి ముందు ఫంక్షన్ జరిగింది కదా, వాళ్ళు సాంబార్ మిగిలిపోతే పోసారు. ఇదేంటి పైది పలావా? తర్వాత కేసరిది. అన్నం వేడిగా వండుకున్న తర్వాత వేడి వేడి అన్నమే బాగుంటుంది సాంబార్లోకి. ఒకసారి నాయనకాల ఒకసారి. ఒరే ఆదిత్య, కొద్దిగా సౌండ్ చేయకే, మాట చెప్పాలి. సౌండ్ చేయకమ్మా, వినపడదు మాట. ఇవాళ వర్క్ వచ్చేసి సత్యవతి, ఈ పైన Wall Care పెట్టారా? అదే.
పైన అదెట్టి మూడో కోట.
మూడో కోట Wall Care పెట్టి పేపర్ కొట్టారు అంతేగా?
మూడో కోట కాదు, రెండో కోట బయట వేయలే.
మూడో కోట లోన్ అయిపోయిందా?
లోపల అయిపోయింది.
మూడు కోటలు
అయిపోయింది, లోపల కొట్టారు.
ఇంకా కింద ఎట్టాలి ఇంకా. అదే ఇవాళ అత్త మట్టుకి 10 గంటలకు వచ్చారండి కుర్రోళ్ళు. వచ్చి Wall Care పెట్టి పేపర్ అయితే కొట్టారు. ఇక అంతే, పేపరే కొట్టారు ఎక్కువ శాతం ఇవాళ. ఎందుకంటే మాకు కరెంట్ లేదు ఇక్కడ. వాళ్ళు Wall Care పెడదామన్నా సరే కరెంట్ లేకపోతంలో Wall Care పెట్టలేకపోయారు. మాకు ఇక్కడ ఏం జరిగిందంటే లైన్ అయితే బాగు చేస్తున్నారంట.
ఇదిగో ఈ కిందే కొట్టారు పేపర్.
ఒకసారి ఆగు. లైన్ అయితే బాగు చేస్తున్నారంట. అందుకే మాకు ఏమైందంటే ఇక్కడ 8 గంటలకి కరెంట్ తీసేసేసి మధ్యాహ్నం 2 గంటలకి ఇచ్చారు. వీళ్ళు మొత్తం ఎన్నింటికి వచ్చారంటే 10 గంట 10:30కు వచ్చారు. రోజు పొద్దున్నే వచ్చేసారు, కానీ ఇవాళ మాత్రం 10:30కు వచ్చారు. 10:30కు వచ్చేప్పటికి కరెంట్ లేదు కదా, కరెంట్ లేదని కింద మొత్తం అందిన కాడికి పేపర్ కొట్టేశారు. పేపర్ కొట్టేసిన తర్వాత అన్నం తిన్నారు. అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం 2 గంటలకు కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చిన తర్వాత అప్పుడు Wall Care గట్ట కలుపుకొని, అది కూడా మిషన్ తోటి Wall Care గట్ట కలుపుకొని Wall Care పెట్టారు అంతే కదా. ఇవాళ వర్క్ వచ్చేసి అంతేనండి. రేపు పొద్దున కూడా వచ్చి ఇంకా మిగిలిన చోట ఇదిగోండి దీనికి పెడతారంటే Wall Care ఇక్కడ పెట్టి అది అవి పెట్టి మళ్ళీ ఇంకా ఎక్కడెక్కడ పెట్టాలో పెట్టి తర్వాత సీలింగ్ కూడా పెడతారంట. అదేగా చెప్తున్నా.
అంతే.
సరే అంతేనండి. ఇక ఈ రోజుకి ఇక వీడియో ఎంత ఇక్కడితో ఆపేస్తాను ఇక.
ఈ గొడవ అయితే పూర్తయిపోయింది.
ఇంకా ఉందా ఇల్లు మొత్తం అయిపోయాక అప్పుడు కాపాడుతుంది ఇల్లు అందం.
ఆదిత్య ఇక్కడ ఉంటాడు, ఇక్కడ ఇద్దరు నుంచొని.
ఇదిగో సత్యవతి, ఇప్పుడే చూడు ఎంత Look వచ్చిందో. మొత్తం అంతా అయ్యాక అప్పుడు గుడ్ నైట్ చెప్పండి, గుడ్ నైట్ చెప్పండి.
Good night, good night.
Aditya.
అక్కడ నుంచి గుడ్ నైట్ చెప్పండి.
Good night.